అందుకోవాలే అధికార పీఠాన్ని బీసీ. ఆసీనుడవ్వాలే అధికార పీఠంపై బీసీ. అందుకోవాలే అధికార పీఠాన్ని బీసీ. ఆసీనుడవ్వాలే అధికార పీఠంపై బీసీ. కులాలు అన్నీ ఒక్కటయ్యి హృదయం హృదయం తెలుసుకొని, మాట మాట కలుపుకొని, ఆలాయ్ బాలాయ్ ఇచ్చుకొని, చెయ్యి చెయ్యి పట్టుకొని, హే! దండుగ గదలాలే బీసీ, దండగ నిలవాలే. దండుగ గదలాలే బీసీ, దండిగా నిలవాలే. అందుకోవాలే అధికార పీఠాన్ని బీసీ. ఆసీనుడవ్వాలే అధికార పీఠంపై బీసీ. వాళ్ళు వీళ్ళు నిలిచిన చోట, వాళ్ళు వీళ్ళు గెలిచిన చోట, వాళ్ళు వీళ్ళు నిలిచిన చోట, వాళ్ళు వీళ్ళు గెలిచిన చోట బీసీ. బీసీ నిలవాలే, బీసీ గెలవాలే, బీసీ నిలవాలే, మన బీసీ గెలవాలే. బీసీ అందుకోవాలే అధికార పీఠంపై, ఆసీనవ్వాలే అధికార పీఠంపై. హే! బీసీకి మద్దతిచ్చే వాళ్ళను మలుపుకోవాలే, బీసీకి మద్దతిచ్చే వాళ్ళను మలుపుకోవాలే, వాళ్ళను గెలుపుకోవాలే. బీసీకి మద్దతీయని వాళ్ళను, బీసీకి మద్దతీయని వాళ్ళను ఎల్లాగొట్టాలే, వాళ్ళను ఓడాగొట్టాలే. చల్! బీసీకి మద్దతీయని వాళ్ళను ఎల్లాగొట్టాలే, వాళ్ళను ఓడాగొట్టాలే. అందుకోవాలే అధికార పీఠాన్ని బీసీ. ఆసీనుడవ్వాలే అధికార పీఠంపై బీసీ.
ఇక ఎగిరిన కాడి చాలు కానీ, పాడిన పాట చాలు, ఎగిరిన ముచ్చట చాలు. ఇక నేను చూడుర్రి ఒకసారి గోసి పెడతాను. గోసి, గోసి గట్టిగా పెట్టి చూడుర్రి. గోసి పెడుతున్నా, గోసి గట్టిగా పెట్టి, గోసి గట్టిగా పెట్టి, పెట్టినా గోసి, గోసి పెట్టినా కనబడదా? ఇక బర్రెలకి దిగాలన్నట్టు ఇక ఏ దుంకినా. బీసీ జిందాబాద్. బీసీకి రాజ్యాధికారం కావాలి, అధికారంలో వాటా కావాలి. మా కులాలకు, మా జాతులకు, కలిసి వస్తున్న అన్ని కులాలకి, అన్ని పార్టీలకు, జాతులకు శతకోటి వందనాలు.